Welcome to Veedhi Nijam T V. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. బీసీలకు చేసిన అన్యాయం, స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజల తీర్పే సమాధానం. రాహుల్ చెప్పిన నలభై రెండు శాతం రిజర్వేషన్ కేవలం మాటలే. గ్రామాల వారీగా బీసీలకు న్యాయం లేదు. కమిషన్ రిపోర్ట్ ఇంకా బయటకు రాలేదు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ కు ప్రజలే సమాధానం చెబుతారు. బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షురాలు మాజీ డిప్యూటీ స్పీకర్ దేవేందర్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల హామీని కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయకపోవడం ప్రజల మోసం చేయడం అని విమర్శించారు. రిజర్వేషన్ కేటాయింపులో గ్రామాల వారి తీవ్ర అసమానతలు ఉన్నాయని, కొన్ని గ్రామాల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ ఒక్కో వార్డు కూడా రాలేదని, రిజర్వేషన్ల ప్రక్రియ ఏ కమిషన్ సిఫార్సులపై చేయబడిందో ప్రభుత్వం వెల్లడించలేదని, వెంటనే వివరాలు ప్రజలకు అందించాల్సిన అవసరం ఉందని డిమాండ్ చేశారు. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపునకు సమిష్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పాలనలో చేపట్టిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించడం నాయకుల బాధ్యత అని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయడంలో విఫలమైందని, Revanth Reddy ప్రభుత్వం అన్ని రంగాల్లో వైఫల్యం పాలైందని విమర్శించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ, మెదక్ ఇన్ఛార్జ్, మాజీ మున్సిపల్ చైర్మన్, పట్టణ కన్వీనర్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ కౌన్సిలర్లు, మాజీ ఎంపీపీలు, అలాగే మెదక్, హవేలి ఘనపూర్, శంకరంపేట్, ఇక పాపన్నపేట మండల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న ప్రభుత్వం Revanth Reddy గారి పరిపాలన ఏ విధంగా కొనసాగుతుందంటే మరి మనకి ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతుంది. బీసీలకు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి మోసం చేసి కనీసం ఇరవై శాతం కూడా ఇవ్వలేని పరిస్థితి కనబడతా ఉన్నది. ఎందుకంటే బీసీలందరినీ కూడా ఆర్డినెన్స్ తెస్తా, బీసీ బిల్లు తెస్తా అని చెప్పేసి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండ్రు, బీసీ బీసీలకు న్యాయం చేస్తా అని. దాన్ని కూడా తుంగలో దొక్కిండ్రు. రాహుల్ గాంధీ వచ్చి డిక్లరేషన్ చేస్తాడు కానీ మరి బీసీలకైతే న్యాయం జరగలేదు. ఇంకో విషయం ఏంటంటే రిజర్వేషన్లో కూడా ఎవరికి న్యాయం జరగలేదు, అందరికీ కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినాయి. ఎస్సీలకు ఇబ్బంది జరిగింది, ఎస్టీలకు కూడా సరైన న్యాయం జరగలేదు, రిజర్వేషనే సరిగా లేదు. ఏమన్నా అంటే డిక్లరేషన్ కమిషన్ ద్వారా వచ్చినాయి అంటున్నారు. డిక్లరేషన్ కమిషన్ అనేది మరి ఏ విధంగా వేసిండ్రు, ఎక్కడ వేసిండ్రు, ఎప్పుడు వేసిండ్రు, ఆ రిపోర్ట్ ఏంది, ఆ రిపోర్ట్ ఎందుకు బయట పెట్టలేదు? ఆ రిపోర్ట్ బయట పెడితే ఎక్కడ ఏ రిజర్వేషన్స్, ఎన్ని రిజర్వేషన్స్ వచ్చినాయి బీసీలకు, ఎస్సీలకు ఎంత రిజర్వేషన్ వచ్చింది, ఎస్టీలకు ఎంత రిజర్వేషన్ వచ్చింది, మరి అన్రిజర్వ్డ్ ఎన్ని ఉన్నాయో తెలిసేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే మేము వాళ్ళు నిన్న షెడ్యూల్ ప్రకటించే ముందు రిజర్వేషన్స్ తీసిండ్రు ఎంపీడీఓ ఆఫీసులల్లో, ఆర్డీఓ ఆఫీసులల్లో. ఆ రిజర్వేషన్ ప్రకారం చూసినట్టయితే ఒక రెండు మూడు మచ్చుతునకగా మీకు చెప్తాను. ఒకటి వల్బాపూర్, చేగుంట మండల్ వల్బాపూర్లో వల్బాపూర్లో ఎనిమిది వార్డు మెంబర్లు ఉంటాయి. దాంట్లో ఒక్క బీసీ కూడా లేదు, ఒక్క బీసీ కూడా వార్డు మెంబర్ రాలేదు. అదేవిధంగా రుద్రారం, శంకరంపేట మండల్ రుద్రారం ఉంటుంది, ఒక్క వార్డు కూడా ఒక్క వార్డు కూడా బీసీ కాలేదు. అదేవిధంగా కొత్తపల్లి పాపన్నపేటల ఒక్కటే ఒకటి ఎస్సీ, ఎస్సీలో ఒకటి మాత్రమే రావడం జరిగింది. అదేవిధంగా కొత్త లింగాయపల్లి పాపన్నపేట ఒక్క ఎస్సీ మెంబర్ కూడా రాలేదు, వార్డ్ మెంబర్ ఒక్కటి కూడా ఎస్సీకి రిజర్వ్ కాలేదు. అదేవిధంగా జగదీశ్వరూరు నార్సింగి మండల్ ఒకటి ఒకటి బీసీ వచ్చింది. తర్వాత కొరివిపల్లి శంకరంపేట మండలం ఒకటి కూడా బీసీకి రాలేదు. అంటే వార్డు మెంబర్లలో ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు సరైన న్యాయమే జరగలేదు. రిజర్వేషన్స్ ఏ ప్రాతిపదికన ఈ రిజర్వేషన్స్ వార్డు మెంబర్లు కల్పించారో, ఎంత పర్సెంటేజ్ కల్పించారో ఇప్పటి వరకు ప్రభుత్వం దగ్గర లెక్కలే లేవు. కేవలం కాకి లెక్కలు మాత్రమే చెప్తా ఉన్నారు. ఏమనంటే డిక్లరేషన్ కమిషన్ అంటున్నారు. డిక్లరేషన్ కమిషన్కు అథెంటికే లేదు. వాళ్ళ కమిషన్ రిపోర్టును బయట పెట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి చాలా చోట్ల కూడా ఇంకా కొన్ని మాత్రమే మేము మచ్చు తునకం తీయడం జరిగింది. చాలా గ్రామాలలో రిజర్వేషన్ సరిగా రాలేదు. చాలా గ్రామాలలో రిజర్వేషన్ ప్రక్రియ సరిగా జరగలేదు, ప్రక్రియనే సరిగా జరగలేదు. మరి ఇదైతే Revanth Reddy పరిపాలనకు నిదర్శనం. అంటే కేవలం తూతు మంత్రంగా ఎలక్షన్ జరపాలి, ఏదో సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చే మూడు వేల కోట్ల రూపాయలు వస్తే చాలు, దీనికి ఎలక్షన్లు పెట్టేద్దాం, ఎలక్షన్లు ఏమన్నా కానీ, ఎలక్షన్లు ఎవరికైనా రిజర్వేషన్ కానీ, ఎంత పర్సంటేజ్ అయినా రిజర్వేషన్ కానీ, ఎస్సీలకు అన్యాయమైనా సరే, ఎస్టీలకు అన్యాయమైనా సరే, బీసీలకు అన్యాయమైనా సరే, ఎవరికి అన్యాయమైనా సరే, చివరికి అందరికి అన్యాయమైనా సరే కానీ మాకు మూడు వేల కోట్ల రూపాయలు రావాలనే దాని మీదనే ఎలక్షన్ జరిపిస్తున్నారు తప్ప చిత్తశుద్ధి లేదు, ప్రజలపైన చిత్తశుద్ధి లేదు, ఒక ఒక హామీ నెరవేర్చలేదు. అదేవిధంగా రిజర్వేషన్ ప్రక్రియ కూడా సరైన పద్ధతిలో నిర్వహించలేదు అనడానికి నిదర్శనం చాలా ఉన్నాయి. వీటన్నింటిని కూడా కలెక్టర్కు పంపిస్తాం. మరి పెద్ద ఎత్తున అందరి దృష్టి కూడా తీసుకెళ్తాం. రిజర్వేషన్ కనీసం సరిగా పద్ధ సరైన పద్ధతిలో నడిపించలేదు అనడానికి మరి చాలా విలేజ్లు ఉన్నాయి, వాటన్నింటినీ కలెక్టర్కు పంపిస్తాం.